హాయ్ హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ మధ్య రోజు నైట్ చిన్న తుప్పర అనేది పడుతుంది, కొంచెం నేల అనేది తడుస్తుంది. పొలాలన్నీ దున్నిస్తున్నారు, అలా దున్నిస్తున్నారు. పొద్దున్నే పొలం దగ్గరకు వచ్చాను. అదిగోండి అక్కడ మీకు దూరంగా కనిపిస్తుందో లేదో ట్రాక్టర్ పొలం దున్నుతుంది కదా, కనిపిస్తుందా? కనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సైడ్ వాతావరణం ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, వీలైతే కామెంట్ చేయండి. మా సైడ్ అయితే చల్లగా ఉంది. ఈ చల్లని వాతావరణం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ప్రజెంట్ పొలం ఇలా ఉంది. ఈ పొలం అనేది ఇలా ఉందన్నమాట. దీన్ని ట్రాక్టర్తో దున్నిస్తున్నారు. ట్రాక్టర్తో దున్నిచ్చిన తరువాత ఇదిగోండి ఇలా అవుతుందన్నమాట. బాగా మొత్తం ఎర్రగా మారిపోతుంది. మొత్తం కిందది నేలకి గడ్డి అనేది కనపడకుండా మొత్తం చదునైపోతుంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడు కానీ దున్నిస్తే మళ్ళీ రేపు పైరేసే టయానికి గడ్డి మొలవకుండా ఉంటుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి కొంచెం పచ్చగా ఉంది కదా, పశువులు మేయడానికి బాగుంటుంది. వర్షం పడింది కాబట్టి పశువుల మేతకి ఇబ్బంది ఉండదు. అదిగోండి అక్కడ దూరంగా మేస్తున్నాయి కదా బర్రెలు, బర్రెలు అలా మేస్తూ ఉంటాయి. అదిగోండి చాలామంది పొలాల సైడ్ వచ్చి ఉంటారు, అలా తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పొలాలలో ఏమన్నా పిచ్చి మొక్కలు కానీ ఉంటాయి, పీకేసుకుంటూ శుద్ధం శుభ్రం చేసుకుంటూ ఉంటారు. గట్లు లేకపోతే గట్లు మెత్తగా, అంటే ఇప్పుడు వర్షం పడింది కాబట్టి నేల మెత్తగా ఉంటుంది కాబట్టి నేల మెత్తగా ఉంటే అప్పుడు గట్లు పోయిన దగ్గర గట్లు వేసుకోవడానికి బాగుంటుంది. సో ఫ్రెండ్స్ మీకు ఫార్మర్స్ ఇష్టమైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్, జై జవాన్, బాయ్ ఫ్రెండ్స్.